Palnadu జిల్లా gurajala పట్టణంలో మాడుగుల రోడ్లో ఉన్న ఆర్యవైశ్య వృద్ధాశ్రమం పక్కన కోళ్ల ఫాంలో గురువారం రాత్రి చోరీ జరిగిన సంఘటన చోటు చేసుకుంది. కోళ్ల ఫామ్ యజమాని వెంకటేశ్వర్లు తెలిపిన వివరాల ప్రకారం మాడుగుల రోడ్లో ఉన్న కోళ్ల ఫాంలో గుర్తు తెలియని వ్యక్తులు కోళ్ల ఫామ్కు గడ్డపారతో కన్నం చేసి కోళ్లను దొంగలు దొంగిలించారని, వాటిలో ఇరవై ఐదు పుంజులు ముప్పై పెట్టెలు దొంగిలించారు అని, వాటి విలువ సుమారు నలభై వేల రూపాయలు ఉంటుందని, రోజు కోళ్ల ఫామ్కు వచ్చి పోతూ ఉంటామని, శుక్రవారం తెల్లవారుజామున మేము వచ్చేసరికి ఈ దొంగతనం జరిగిందని అన్నారు.
బయట ఉంది కదా, ఆ సౌండ్ అయితే వినపడిద్ది అంట, మా బయట ఉంది కాబట్టి సౌండ్ వినపడదు.
పేరు వెంకటేశ్వరరావు. మాది ఊరి బయట కోళ్ళ ఫారం వేసాము. ఆ కోళ్ళ ఫారంలో ముప్పై కోళ్ళు దాకా పోయినాయి.
మళ్ళీ ఉన్నాయిరా.
ఇరవై ఇరవై పుంజులు, పదిహేను పెట్టలు, మొత్తం ఒక పది పిల్లల దాకా పోయినాయి.
ఎంత ఖర్చు?
మాట్లాడ యాభై వేలు చిల్లర.
ఎంత? అబ్బా!
ఆ గోడ పలగొట్టి, రాడ్లతో గోడ పలగొట్టి గోడ కన్నం వేసి దాంట్లోంచి లోపలికి వచ్చి తీసుకొని పోయారు.